ఈయన అందరు
ఇస్తాడు ఇక అందరు. అబ్బాయి ఫోటోలు తీసుకున్నారు కదా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాలల ఐక్యత, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
భీమ్.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
డిసెంబర్ 1న సభ విజయవంతం చేయాలి. డిసెంబర్ 1న
సభ విజయవంతం చేయాలి.
డిసెంబర్ 1న
సభ విజయవంతం చేయాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్. ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి.
మాలల్లారా, మాలల్లారా, జై మాల,
జై జై మాల,
జై మాల.
వర్గీకరణ వద్దురా,
కలిసి ఉంటేనే ముద్దురా,
వర్గీకరణ వద్దురా,
కలిసి ఉంటేనే ముద్దురా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ जब तक सूरज चांद रहेगा, सूरज चांद रहेगा,
అమర హై, అమర హై. బాబా తేరా నామ్ రహేగా.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. బోలో, ప్యార్ సే బోలో, ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, జోర్ సే బోలో,
జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో, జై భీమ్ బోలో.
జై భీమ్. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ ఆ తీర్పు రాజ్యాంగానికి తూట్లు పోసేటట్లుగా ఉంది కాబట్టి డిసెంబర్ 1వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలోనేటువంటి మాలలందరినీ సమీకరించి మాలల శివ గర్జన పెట్టడం జరిగింది ప్యారెడ్ గ్రౌండ్లో. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికెళ్ళే ఒక కుటుంబ సభ్యులు వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగమే ఈ డిచ్ పల్లిలో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నాం. మందకృష్ణ మాదిగ మనువాదు పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఏజెంట్ ఆయనతో మాట్లాడి వర్గీకరణను చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం జరిగింది. ఒకవేళ వర్గీకరణ చేయాలనుకుంటే పార్లమెంట్లో ఆమోదించిన తర్వాత, రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు విచ్చలవిడిగా ఉన్నటువంటి జాతులు ఏదైతే ఉన్నదో షెడ్యూల్డ్ కులాల వాళ్ళని ఒక షెడ్యూల్డ్ కులాలుగా తయారు చేసి వారికి రిజర్వేషన్ పొందుపరచడానికి అవసరం ఉందని చెప్పేసి పొందుపరిచిండ్రు. మా తాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి షెడ్యూల్డ్ కులాలు ఉన్నటువంటి దేశవ్యాప్తంగా 1500 కులాలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 59 కులాలను ఒక తాటి మీదకి తెస్తే కొంతమంది కుట్రదారులు రాజ్యాధికారం తీసుకు వీళ్ళు పోతారేమో దళితులు అని చెప్పేసి విభజించి పాలించు అనే ఉద్దేశంతో ఆనాడు చంద్రబాబు నాయుడు చేసిన ప్రయోగమే ఇప్పటి వరకు కొనసాగుతుంది. కాబట్టి మాలల్లారా, మన అచ్చ తరాలకు ఒక దశ దిశ నిర్దేశించడానికి మనము పూనుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి డిసెంబర్ 1న జరిగే మాలల సింహ గర్జనకు ప్రతి ఇంటి నుంచి, ప్రతి ఊరు నుండి సమాయత్తం కానీ అయి అంబేద్కర్ వాదాన్ని బలపరచడం కోసం మీరు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై మాలా.
జై భీమ్. ఏకం కండి.
మాలల్లారా.
ఏకం కండి.
మాలల్లారా.
ఏకం కండి.